Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. రాబోయే వేసవి కాలంలో ప్రయాణికులకు ఇబ్బందులు కలగకుండా చలివేంద్రం ఏర్పాటు చేశామని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. బుధవారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సమీకృత జిల్లా కలెక్టరేట్ ఆవరణలోని బస్టాప్ వద్ద తెలంగాణ రెవెన్యూ ఉద్యోగుల సంఘం పెద్దపల్లి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ప్రారంభించారు. సమీకృత జిల్లా కలెక్టరేట్ మీదుగా ప్రయాణించే ప్రయాణికులకు రాబోయే వేసవి కాలంలో చలివేంద్రం ఉపయోగపడుతుందని, చలివేంద్రంలో ప్లాస్టిక్ గ్లాసులు వినియోగించవద్దని, చల్లని నీరు అందుబాటులో ఉండేలా చూసుకోవాలని సంబంధిత అధికారులకు కలెక్టర్ సూచించారు. సమీకృత జిల్లా కలెక్టరేట్ బస్టాప్ వద్ద బస్సులు ఆపడం లేదని, మహిళా ప్రయాణికులు చాలా ఇబ్బందులకు గురికావాల్సి వస్తుందని మహిళా ప్రయాణికులు కలెక్టర్ దృష్టికి తీసుకుని రాగా, వెంటనే స్పందించిన జిల్లా కలెక్టర్ సమీకృత జిల్లా కలెక్టరేట్ వద్ద రిక్వెస్ట్ స్టాప్ కాకుండా పర్మనెంట్ బస్ స్టాప్ ఏర్పాటు చేయాలని, ఈ సమాచారాన్ని ఆర్టీసీ బస్సు సిబ్బందికి అందజేయాలని, ప్రతి బస్సు కలెక్టరేట్ బస్టాప్ వద్ద ఆగే విధంగా ఆదేశాలు జారీ చేయాలని కలెక్టర్ చరవాణిలో గోదావరిఖని ఆర్టీసీ డిపో మేనేజర్ను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ట్రెస్సా జిల్లా అధ్యక్షులు డి శ్రీనివాస్, కార్యదర్శి ఎం మహేష్, రాష్ట్ర associate president Raj Kumar, collectorate C section superintendent Prakash, జిల్లా ఉపాధి అధికారి వై తిరుపతిరావు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నేను పర్సనల్ ఉన్నాను నీకు.